వెల్కమ్ రాజకీయాలకు అతీతంగా తిరుమల పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పేర్కొన్నారు తిరుమల వెంకన్న సేవలో మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి ఆశస్సులు అందుకున్నారు ఈయనకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం అందించగా అధికారులు స్వామి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ సందర్భంగా ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు ఈరోజు మరి ఆదిదేవుడు శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర వారిని దర్శించుకోవడం జరిగింది కుటుంబ సమేతంగా చాలా సంతోషం ఆయన ఎన్నిసార్లు మనం దర్శించుకున్నా కూడా ఎప్పుడూ కూడా ప్రత్యేకమైన అనుభూతి మరి ఆ స్వామివారి ఆశిస్తులతో ముఖ్యంగా మన రాష్ట్రం రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి చక్కగా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దర్శించుకోవడం జరిగింది మరి ముఖ్యంగా చైర్మన్ గారిని అభినందించేది ఏంటంటే ఇక్కడ ఎలాంటి రాజకీయ ఉపన్యాసాలకి తవ్వకుండా ఒక ఆధ్యాత్మికత ఇట్టుబడేలా చేయడం అనేది చాలా సంతోషం తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కూడా ఈ తిరుమల యొక్క పవిత్రతని కాపాడే విధంగా అందరం కూడా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అత్యంతంగా ముందుకు వెళ్ళాలని మరి ఈ నిర్ణయం తీసుకున్నటువంటి చైర్మన్ గారిని సభ్యులను కూడా అర్థం చేస్తారు ఇంకా టైం ఉంది తమ్ముడు ఇంకా నాలుగేళ్ళు త్వరలోనే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారు ఓకే థ్యాంక్ యూ